తగిన శక్తిని ఆయన పొందాడు. క్రీస్తు ప్రేమను తెలుసుకోవడానికి తగిన శక్తి ఎవరైతే పొందుతారో వాళ్ళే ప్రపంచ మేధావులు. చప్పట్లు కొట్టి దేవాతి దేవుని మహిమపరచాలి. హల్లెలూయా. వాళ్ళు ఎవరంటే క్రైస్తవులు, దైవజనులు. ఇదిగో సైంటిస్టులు వివిధ పరిశోధనలు చేసి చంద్రుడు ఇలా ఉన్నాడు, సూర్యుడు ఇలా ఉన్నాడు, భూమి మీద ఇన్నా ఉండే, అయ్యుండి ఇయ్యుండి అని చెప్తారు వాళ్ళు. అవునా? కొన్ని వారి జీవితాన్ని పణంగా పెట్టి పరిశోధన చేసి మనం ఏం చేస్తామంటే సింపుల్గా బైబిల్ చదువుతాం. చదివి ఏం చేస్తాం? ఓహో, సూర్య ఇవన్నీ ఇలా ఉండయా, ఓహో భూమిని ఇలా చేశాడా, భూమి మీద ఇవి ఉండయా, సముద్రాన్ని ఎలా చేశారా, 10 నిమిషాలు తెలుసుకుంటాం. 10 నిమిషాలు మనం తెలుసుకుంటాం. వాళ్ళు అవన్నీ తెలుసుకోవడానికి వాళ్ళ జీవితం పడుతుంది. కానీ మనం పదే పదే బయటపరిచినప్పుడు thanks చెప్తాం జీసస్కి. Thank you Lord, hallelujah.